Good morning India. ఈరోజు నేను శాంగడ్డ పులుసు చేశాను. ఎలా చేశానో చూసేయండి. మరి వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా చేశానో చూసేద్దామా? నేను అరకిలో శాంగడ్డలు అయితే తీసుకున్నాను. వాటిని కుక్కర్లో పెట్టుకొని మూడు విజిల్స్ అయితే రానిచ్చుకోవాలి. ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి తిరగమాతకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా కాలిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక ఎర్రగడ్డ, రెండు టమోటాలు, కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకొని చింతపండు గుజ్జు తీసుకోవాలి. టమోటాలు అయితే బాగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్టు, కొంచెం పసుపు, తగినంత కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇవైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇది బాగా ఒక పది నిమిషాలు ఉడకనియాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శాంగడ్డల్ని పొక్కొల్చి పెట్టుకుందాం. శాంగడ్డలు అయితే జిగురుగా ఉంటాయి కాబట్టి ఒలుచుకున్న తర్వాత రెండుసార్లు క వాటర్లో కడిగామంటే ఆ జిగురు అనేది పోద్ది. ఎక్కువ వాటర్లో రెండుసార్లు కడుక్కోవాలి. అలా కడుక్కోవడం వల్ల జిడ్డుతనం అనేది పోద్ది. చూడండి, పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న శాంగడ్డలను వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాల లోపు ఉడికించుకోవాలి. చూడండి, శాంగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. అంతే అండి. Thank you.